హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో లక్ష్మీదేవి అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేశానో మీతో షేర్ చేస్తానండి. అలానే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే మనం కొన్ని పనులు చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. మనం ప్రతిరోజు కూడా నిత్య దీపారాధన చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే డబ్బు ఒకటే కాదండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనం ఎప్పుడూ కూడా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటాము. మనకి ఏమైనా దోషాలున్నా తొలగిపోతాయి, మనం సుఖంగా ఉంటాం. మన ఇల్లు, మన మనస్సు, మన శరీరం శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీపూర్వకంగా వచ్చే లక్ష్మీ ఐశ్వర్యం వస్తుంది. ఎప్పటి పనులు అప్పుడు చేసుకొని ఇల్లంతా కూడా నీటుగా ఉంచుకోవాలి. మనం ప్రతిరోజు నిత్య దీపారాధన చేయడం వలన లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. కుదరని వాళ్ళు మంగళవారం రోజు, శుక్రవారం రోజు లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకొని 5 ఒత్తులతో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మంగళవారం, శుక్రవారం రోజున గడప దగ్గర పూజ చేసుకోవాలి. గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఒక పువ్వును సమర్పించి నమస్కారం చేసుకోవడం వలన లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం ఇస్తే మంచిది. నార్మల్గా బొట్టు పెట్టి పండు ఇచ్చినా చాలా మంచిది. సూర్యోదయం కాకముందే మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఉదయం లేవగానే మనం సింహద్వారం తెరుస్తాం. అలా కాకుండా ముందు వెనక తలుపు తీసి ఆ తర్వాత సింహద్వారాన్ని తెరవాలి. వెనక తలుపును తీయడం వలన జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది అంటారు. ఆ తర్వాత సింహద్వారాన్ని తెరిస్తే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ముందు నిద్ర లేచిన వెంటనే కుడి చేతిని చూసుకోవాలి. మన ఇంటికి వచ్చిన ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వటం వలన ఎన్నో పాపాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. పౌర్ణమి రోజు సాయంత్రం స్నానం చేసి సత్యనారాయణ స్వామి చిత్రపటానికి తులసీ దళాల మాల వేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మాసిన బట్టలను వేసుకుంటే దరిద్ర దేవత వస్తుంది. కాబట్టి ముందు రోజు వేసుకున్న బట్టలను మురికి లేకపోయినా సరే మరుసటి రోజు కొత్త బట్టలను మాత్రమే వేసుకోవాలి. మాసిన బట్టలను వేసుకోకూడదు. లక్ష్మీదేవి అమ్మవారికి సువాసన కలిగినటువంటి పువ్వులంటే చాలా ఇష్టం. అమ్మవారికి సువాసన భరితమైన సుగంధ ద్రవ్యాలతో పూజ చేస్తే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది.
మంగళవారం రోజు, శుక్రవారం రోజు గడపని తప్పకుండా పూజించాలి. మంగళవారం, శుక్రవారం క్షవరం చేయించుకోవడం కానీ గడ్డం చేయించుకోవడం కానీ చేయకూడదు. ఆడవారు నైట్ పడుకునేటప్పుడు కొంతమంది గాజులు తీస్తూ ఉంటారు, అలా తీయకూడదు. శాలరీ వచ్చిన తర్వాత శుక్రవారం రోజున కల్లుప్పుని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, బియ్యం ఎవరికైనా ఇచ్చేటప్పుడు చేతికి ఇవ్వకూడదు, నేల మీద పెట్టి తీసుకోమని చెప్పాలి. మనం భోజనం చేసటానికి ముందు కాకికి భోజనం పెట్టాలి. ఇలా చేయడం వలన పితృదేవతలకు సంతృప్తిని ఇస్తుంది. మంగళవారం రోజున, శుక్రవారం రోజున ఇంటికి లక్ష్మీ కళ వచ్చేలాగా అందంగా అలంకరించుకోవాలి. మంగళవారం రోజు, శుక్రవారం రోజు గుమ్మానికి మామిడి ఆకులను కడితే చాలా మంచిది. మంగళవారం రోజు, శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజించి అక్షయ పాత్రను పెట్టుకోవడం వలన ఆ అమ్మవారి దయ వలన మనం జీవితాంతం ధనధాన్యాలకు, సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటాం. హ్యాపీగా ఆనందంగా ఉంటాము, మంచి ఆరోగ్యంతో ఉంటాం, సుఖ సంతోషాలతో ఉంటాం. అందుకని తప్పకుండా ప్రతి మంగళవారం రోజు, శుక్రవారం రోజు లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకోవాలి. మంగళవారం కానీ శుక్రవారం రోజున కానీ అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవడం వలన మనకి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మన ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ లేకపోయినా, మన ఇంటి ముందు ముగ్గు లేకపోయినా దరిద్ర దేవత వస్తుంది. కాబట్టి మన ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయని కట్టుకోవాలి. మన ఇంటి గుమ్మం దగ్గర ముగ్గు పెట్టుకోవాలి. మన ఇంట్లో ఎప్పుడూ కూడా సువాసన వచ్చేలాగా ఆహ్లాదంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా మనం ప్రయత్నం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. మన ఇంట్లోకి బొద్దింకలు లేకుండా చూసుకోవాలి. దరిద్ర దేవత వాహనం వచ్చేసి బొద్దింకలు. బొద్దింకలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ దరిద్ర దేవత ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో బొద్దింకలు లేకుండా చూసుకోవాలి. ఎలికలు, ఈగలు, దోమలు ఉండకూడదు. ఇలా ఇవన్నీ లేకుండా ఉంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మనం ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే ఈగలు రావు, బొద్దింకలు రాకుండా ఉంటాయి. శుక్రవారం రోజున లక్ష్మీదేవి అమ్మవారికి కల్లుప్పుతో దీపారాధన చేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారికి 1 రూపీ కాయిన్స్తో, చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో పూజ చేసుకుంటే ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి పూజలో తప్పనిసరిగా పసుపు, కుంకుమ పెట్టుకోవాలి. అంటే ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టి అమ్మవారి దగ్గర పెట్టాలి. అలా పెట్టడం వల్ల మన సౌభాగ్యానికి ఎటువంటి లోటు ఉండదు. నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటాము.
లక్ష్మీదేవి అమ్మవారికి మల్లె పువ్వులతో విరజాజులతో పూజ చేస్తే చాలా మంచిది. ఇక్కడ నేను అమ్మవారి పూజ కోసం ముందుగా తలస్నానం చేసి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నానో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి పద్మ ముగ్గు వేసుకొని అమ్మవారి ఫోటో పెట్టుకోవడం కోసం ఒక పీటను ఏర్పాటు చేసుకొని ఆ పీట మీద తెల్లని టవల్ని వేశానండి. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోవడం కోసం 3 గుప్పెళ్ళు బియ్యం పోసి బియ్యం మీద కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం వేసి అమ్మవారి చిత్రపటాన్ని నిలుపుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారికి ముందుగా గంధం, కుంకుమ బొట్లను పెట్టాను. ఈ విధంగా లక్ష్మీదేవి అమ్మవారికి మల్లెపూల మాల వేస్తే చాలా మంచిది. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి దగ్గర పూజ చేసుకోవాలి. గణపతికి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, వస్త్రం, ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి హారతిచ్చి నమస్కారం చేసుకున్నానండి. ఇక్కడ నేను కలశం కూడా ఏర్పాటు చేసుకున్నాను. కలశం ముందు కలశం చెంబుకి పసుపు రాసి గంధం, కుంకుమ బొట్టులను పెట్టి మామిడి తోరణాన్ని కట్టుకున్నాను. కలశం చెంబులో నీరు పోసి నీటిలో పసుపు, కుంకుమ, గంధం, 1 రూపీ కాయను, 2 అక్షింతలను వేసి కొబ్బరికాయను పెట్టి ఈ విధంగా కలశంని ఏర్పాటు చేసుకున్నానండి. కలశానికి గాజులు, పువ్వులను సమర్పించాను. తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర లక్ష్మీ అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో, అక్షింతలతో పూజ చేసుకున్నానండి. ఈ విధంగా ఎర్రని గులాబీలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా పువ్వులతో, అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. ఈ విధంగా మనం ఏదైనా శుక్రవారం రోజున కలశం ఏర్పాటు చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా కలశం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం శ్రావణ మాసంలో చేసుకుంటాం కదండి, శుక్రవారం రోజున కూడా చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారికి గ్రీన్ కలర్ గాజులు, ఎరుపు రంగు గాజులను సమర్పిస్తే చాలా మంచిది. అమ్మవారి దగ్గర పెట్టిన గాజుల్ని మనం పీఠం కదిపిన తర్వాత మనం వేసుకుంటే మనకి చాలా మంచి జరుగుతుంది. తెలుసుకున్నారు కదండి, లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే మనం ఎలాంటి పనులు చేయాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.